Hey winners, welcome to Coach Narendra channel. ఈరోజు మనం REWIRING your mind set, మన మైండ్ సెట్ని ఎలా మార్చుకోవాలి అనే దాని గురించి మాట్లాడుతున్నాం. చాలామందిలో చాలా స్కిల్స్ ఉన్నాయి, మంచి టాలెంట్ ఉంటుంది. ప్రాబ్లం ఏంటంటే మైండ్ సెట్ సరిగ్గా లేదు. మరి ఆ మైండ్ సెట్ని ఎలా మార్చుకోవాలి? మైండ్ సెట్ అంటే ఫిక్స్గా ఉంటుందా? అంటే లైఫ్ లాంగ్ ఒకే మైండ్ సెట్తో ఉంటామా? లేదండి, మన మైండ్ సెట్ని మనం మార్చుకోవచ్చు. నేను నా కోచింగ్లో ఎన్ఎల్పి ద్వారా rewiring your brain, subconscious mind ఇలాంటి చాలా టెక్నిక్స్ ఉన్నాయి. ఈరోజు ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. So let's get into the video. మన జీవితం యొక్క మూలాలు మన మైండ్ సెట్లోనే ఉంటాయి. ఒక చెట్టు యొక్క మూలాలు నేల కింద ఉన్నట్లే, కానీ ఆ మూలాలే దాని బలానికి ఆధారం. అలాగే మన మైండ్ సెట్ అంటే మన ఆలోచనలు, మన ఫీలింగ్స్ మరియు మన పర్స్పెక్టివ్, ఇవన్నీ మన జీవితాన్ని నడిపిస్తాయి. మూలాలు బలహీనంగా ఉంటే చెట్టు తుఫానులో నిలబడలేదు. అలాగే మన ఆలోచనలు ఫియర్తో, సందేహంతో, డౌట్స్తో, లేదా నేనెప్పుడు ఇలాగే ఉంటాను అనే ధోరణిలో గనక ఉండి ఉన్నట్టయితే బయట నుండి ఎంత మోటివేషన్ ఉంచినా లోపల నుండి మాత్రం మనం ముందుకు వెళ్ళలేము. మీరు గమనించండి, మార్నింగ్ లేచిన వెంటనే మీ ఫస్ట్ థాట్ ఏంటంటే మళ్ళీ ఈరోజు కూడా అదే బోరింగ్ పనులు చేయాలా అని ఉంటే ఆ రోజు మీ ఎనర్జీ చాలా తక్కువగా ఉంటుంది. ఆ తక్కువ ఎనర్జీతో మీ డేని స్టార్ట్ చేస్తున్నారు. ఏం చేసినా ఎంతూజియాజం లేదా పర్పస్ ఉండదు. కానీ ఉదయం లేచిన వెంటనే మీ మైండ్ సెట్లో వావ్, ఈరోజు నేను కొత్తగా నేర్చుకోబోతున్నాను అని ఉంటే ఆ రోజంతా ఎక్సైట్మెంట్తో మొదలవుతుంది. మైండ్ సెట్ అంటే జస్ట్ ఒక పదం కాదండి. మైండ్ సెట్ అంటే అది మీ యాక్షన్స్ నుంచి వస్తుంది, మీ థాట్స్, మీ ఫీలింగ్స్ నుంచి వస్తుంది, మరియు ఆ యాక్షన్స్నే రియాలిటీగా మన మైండ్ తీసుకొస్తుంది. చాలామంది నాకేమంటారంటే, సార్ నాకు మార్నింగ్ లేవడానికి మోటివేషన్ ఉండట్లేదు, లేదా సార్ నాకు సరైన ఆపర్చునిటీస్ రాలేదు అని ఆలోచిస్తూ ఉంటారు. కానీ నిజమైన సమస్య మీ మైండ్ సెట్లోనే ఉంది. నీ మనసు ఎప్పుడూ ప్రాబ్లమ్స్ మీద ఫోకస్ పెడితే సొల్యూషన్స్ కనిపించవు. కానీ నీ మైండ్ సెట్ సొల్యూషన్ ఓరియంటెడ్గా ఉంటే ప్రతి కష్టంలోనూ మీకు మార్గం కనిపిస్తుంది. మైండ్ సెట్ ఒక లెన్స్ లాంటిది. నీవు ప్రపంచాన్ని ఎలా చూస్తే అలానే నువ్వు ఎక్స్పీరియన్స్ చేస్తావు. నీవు ఒక పనిలో ఫెయిల్ అవుతావని బిలీవ్ చేస్తే నీ బాడీ లాంగ్వేజ్, నీ టొనాలిటీ, డిసిషన్ మేకింగ్ ఇవన్నీ కూడా భయం ప్రకారంగా, ఫియర్ ప్రకారంగా పనిచేస్తుంటాయి.
ఒక వ్యక్తి మైండ్ సెట్ నాకు పెద్దగా ఏమీ పాసిబుల్ కాదు, నేనేమీ చేయలేను, నా లక్ బాలేదు అని అంటూ ఉంటే అతను కొత్త ఆపర్చునిటీస్ని చూడలేడు. అతనికి ఎప్పుడూ అలానే ఉంటుంది, ఎంత ప్రయత్నించినా నాకు రిజల్ట్స్ ఉండదు అని అనిపిస్తుంటుంది. అంటే ఆ మైండ్ సెట్ ఇంకా స్ట్రాంగ్ అవుతుంది. కానీ ఒక్కసారి ఆ మైండ్ సెట్ని చేంజ్ చేస్తుంటే నాకు ఒక్క ఆపర్చునిటీ చాలు, నా ఎఫర్ట్స్తో ఏదైనా అచీవ్ చేయగలను, ఇలాంటి మైండ్ సెట్ కనుక ఉన్నట్టయితే ప్రతిరోజు తనకు ఆపర్చునిటీ కనబడుతుంది మరియు ఆపర్చునిటీని గ్రాబ్ చేయడానికి ట్రై చేస్తాడు. అతని కాన్ఫిడెన్స్, ఎనర్జీ ఇవన్నీ ఇంక్రీజ్ అవుతాయి. అతను మంచి విషయాలను అట్రాక్ట్ చేస్తూ ఉంటాడు. అంటే అతని మైండ్ సెట్ అతనికి మ్యాగ్నెట్ లాగా పనిచేస్తుంది. మన మైండ్ సెట్ చాలాసార్లు చైల్డ్హుడ్లోనే ఫామ్ అవుతుంది. ఇంట్లో డబ్బు సంపాదించడం చాలా కష్టం, లేదా పెద్ద కలలు కనవద్దు, ఎక్కువగా ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవద్దు అని ఎవరైనా మనతో చెప్పినట్టుంటే ఇవన్నీ కూడా మన డీప్గా సబ్కాన్షియస్ మైండ్లో ఫీడ్ అవుతాయి. పెద్దయ్యాక కూడా మనం అదే బిలీవ్ చేస్తుంటాం. కానీ గుడ్ థింగ్ ఏంటంటే మన మైండ్ సెట్ని చేంజ్ చేయవచ్చు. ఇది ఎప్పుడూ ఫిక్స్గా ఉండదు. రోజు మనం కాన్షియస్గా ఇంటెన్షన్స్తో మనం ఎప్పుడైతే ట్రై చేస్తామో మన మైండ్ సెట్ చేంజ్ అవుతుంది. ఉదయాన్నే నిద్ర లేవగానే గ్రాటిట్యూడ్తో మీ డేని స్టార్ట్ చేయండి. అంటే మీ దగ్గర ఏదైతే ఉందో దానికి thanks చెప్పండి. మీ మైండ్ సెట్ని పాజిటివిటీతో నింపండి. మీ మైండ్ పాజిటివ్గా ఉన్నప్పుడు మీలో ఒక క్యాపబిలిటీ అనేది పెరుగుతూ ఉంటుంది. మీరు నేను మోర్ క్యాపబుల్ అని మీరు ఫీల్ అవుతారు. మీ మైండ్ సెట్ను స్ట్రాంగ్గా చేయడానికి ఎప్పుడైనా సరే మీ థింకింగ్ ప్యాటర్న్ని అటెన్షన్గా చూడండి. అటెన్షన్ పెట్టడం చాలా ఇంపార్టెంట్. నేను ఇది చేయలేను, అది చేయలేను, నా వల్ల ఇది కాదు, అది కాదు అనే ఒక థాట్ ప్రాసెస్ గనక నెగిటివ్ థాట్స్ వచ్చినప్పుడల్లా నీవు నీతో మాట్లాడాలి. ఎస్, ఇది రియల్గానా లేదా ఇది నేను బిలీవ్ చేస్తున్నానా, నా లైఫ్లో ఒక చిన్న అచీవ్మెంట్ కూడా లేదా అని క్వశ్చన్ వేయండి. మీ బిలీఫ్స్ని ఎప్పుడైతే మీరు క్వశ్చన్ వేస్తారో అప్పుడు మీరు రియలైజ్ అవుతారు. చాలాసార్లు మన మైండ్ ఎగ్జాగరేట్ చేస్తుంది. అంటే ఒక చిన్న నెగటివ్ విషయాన్ని కూడా చాలా ఎగ్జాగరేట్ చేసి చెప్తుంది. అంటే చిన్న విషయాల్లో ఫెయిల్ అయినప్పుడు కూడా మైండ్ ఏం చెప్తుందంటే నువ్వు అన్నిట్లో ఫెయిల్ అవుతావు, నువ్వేమీ చేయలేవు అని చెప్తూ ఉంటుంది. దీనివల్ల సెల్ఫ్ డౌట్ క్రియేట్ అవుతుంది. మళ్ళీ సెల్ఫ్ డౌట్ ఏం చేస్తుంది? ఇదొక రస్ట్ లాగా పనిచేస్తుంది. అంటే మన బ్రెయిన్ని మొత్తం రస్టింగ్ చేసేస్తుంది. అది నీ కాన్ఫిడెన్స్ని స్లోగా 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 తినేస్తుంది. నీ మైండ్ సెట్ నీ రిజల్ట్స్ని క్రియేట్ చేస్తాయి. నేను ఇనఫ్గా లేను, I'm not good enough, నేనేమీ చేయలేను, నాకెప్పుడు ఏదో ఒక ఆబ్స్టకల్స్ వస్తాయి అని ఎప్పుడు అంటూ ఉంటుంటే మీ మైండ్ సెట్ దాన్ని బిలీవ్ చేస్తూ ఉంటుంది. ఎస్, మీరు అనాల్సిందేంటి? నేను నేర్చుకోగలను, నేను నా గ్రోత్ వైపుకు వెళ్ళగలను, నాకు గ్రోత్ మైండ్ సెట్ ఉంది అంటూ మనం ముందుకెళ్ళాలి. Because చాలామంది ఫెయిల్యూర్స్కి సక్సెస్ఫుల్ పీపుల్కి డిఫరెన్స్ ఏంటంటే growth mindset and fixed mindset. Fixed mindset believes that intelligence అనేది, టాలెంట్ అనేది ఫిక్స్డ్గా ఉంటాయి, అంటే దీన్ని మనం చేంజ్ చేసుకోలేము అని అనుకుంటారు చాలామంది. బట్ గ్రోత్ మైండ్ సెట్ ఏం బిలీవ్ చేస్తారు? నా ఎఫర్ట్స్ ద్వారా, నేను లెర్నింగ్ ద్వారా, ప్రాక్టీస్ ద్వారా నా లైఫ్లో నేను అప్గ్రేడ్ అవ్వగలను అని బిలీవ్ చేస్తారు. మరి మీరు గ్రోత్ మైండ్ సెట్లో ఉన్నారా లేదా ఫిక్స్ మైండ్ సెట్లో ఉన్నారా? ఇమాజిన్ మీ ముందు రెండు వేలున్నాయి. There are two paths. ఒకటేంటంటే కంఫర్ట్ జోన్, ఇక్కడ ప్రతిదీ ఫెమిలియర్గా ఉంటుంది, బట్ ఇక్కడ నో గ్రోత్. సెకండ్ is చాలా ఛాలెంజింగ్గా ఉంటుంది, భయం కూడా ఉంటుంది, కానీ అక్కడ చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. నీ మైండ్ సెట్ ఏది చూస్ చేస్తుందో ఒకసారి చెప్పండి. ఫియర్ ఫీల్డ్ మైండ్ సెట్ అయితే ఫస్ట్ పాత్ని చూ చూస్ చేసుకుంటుంది, ఎక్కడైతే అంతా ఓకే ఉంది, బట్ అక్కడ గ్రోత్ ఉండదు my dear friends. ఎప్పుడైతే మీరు స్ట్రాంగ్ మైండ్ సెట్ వాళ్ళు అవుతారో అప్పుడు మీరు సెకండ్ పాత్ చూస్ చేసుకుంటారు, అక్కడ రిస్క్ ఉంటుంది. రిస్క్ లేకుంటే రివార్డ్ లేదు. ఇలా మీ మైండ్ సెట్ మిమ్మల్ని ఎప్పుడు మిమ్మల్ని ఐదర్ ఇబ్బంది పెడుతుంది లేదా ముందుకు తీసుకెళ్తుంది. మీరు పాజిటివ్ మైండ్ సెట్లో ఉంటే మీరు అన్ఎక్స్పెక్టెడ్ హైట్స్కి మీరు వెళ్తారు. మన జీవితంలో ఏదైనా అవుతుంది, ఏదైనా కెరియర్లో, రిలేషన్షిప్లో, హెల్త్లో, ఇదంతా మన మైండ్ సెట్తోనే ఉంటుంది. నెగిటివ్ మైండ్ సెట్ ఉంటే మనం ప్రతి దాంట్లో ఫాల్ట్ని చూస్తాం, రిలేషన్షిప్లో డౌట్స్ చూస్తాం, వర్క్లో కూడా మనం ఎప్పుడూ ప్రాబ్లమ్స్ని చూస్తూ ఉంటాం. బట్ పాజిటివ్ మైండ్ సెట్ మరియు గ్రోత్ మైండ్ సెట్ ఉంటే అక్కడ మీరు ఏం చూస్తారు? అక్కడ ఓన్లీ మీరు సక్సెస్ని మాత్రమే చూస్తారు, ఫెయిల్యూర్ని ఫీడ్బ్యాక్గా వాడుకుంటారు. ప్రతి దాంట్లో ఒక లెసన్ని చూస్తారు, రిజెక్షన్ని కూడా ఒక రీడైరెక్షన్ లాగా మారుస్తారు. సో మైండ్ సెట్ని ఫిక్స్ చేయడానికి వన్ వే, ఫస్ట్ వే ఏంటంటే నీ సరౌండింగ్ పీపుల్ని అబ్జర్వ్ చేయి. నువ్వు ఎప్పుడూ కంప్లైంట్ చేస్తున్నావు, ఎప్పుడు భయంగా ఉంటున్నావు, ఎప్పుడు రిస్క్ తీసుకొని పీపుల్తో ఉంటున్నావు అంటే నీ మైండ్ సెట్ కూడా అలానే ఉంటుంది. నీ చుట్టూ ఉన్న వాళ్ళు భయంగా ఉండుంటే, నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎలాంటి రిస్క్ తీసుకోవట్లేదు, ఎలాంటి ఎప్పుడు కంఫర్ట్ జోన్లో ఉంటున్నారు, అప్పుడు మీరు కూడా అదే అవుతారు. నీ మైండ్ కూడా సేమ్ అదే వేలో ఆలోచిస్తూ ఉంటుంది. కానీ ఎప్పుడైతే మీరు మీతో ఉన్న వాళ్ళు కాన్ఫిడెంట్గా ఉన్నారు, ఇన్స్పైర్డ్గా ఉన్నారు, పాసిబిలిటీ థింకర్స్గా ఉన్నారు, ఎప్పుడైతే ఇలాంటి వాళ్ళతో ఉంటారో మీరు కూడా అలానే క్రియేట్ అవుతారు. సైంటిఫికల్లీ ప్రూవెన్ that me surrounding five people ఎలాగ ఉంటారో మీరు కూడా అలానే ఉంటారు. వాళ్ళ డైరెక్ట్ ఇంపాక్ట్ మీ పైన ఉంటుంది. ప్రతిరోజు నీ మైండ్ని నరిష్ చేయడం చాలా ఇంపార్టెంట్. బాడీకి ఎలాగైతే ఫుడ్ ఇస్తామో, బాడీకి ఫుడ్ ఎంత నెససరీయో అలానే అదే విధంగా మన మైండ్కి ఎప్పుడూ మంచి మంచి విషయాలు చెప్తూ ఉండాలి. అందువల్ల కోచ్ నరేంద్ర ఛానల్ని ఇప్పుడే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. నా రెగ్యులర్ కోర్సెస్లో ఎన్ఎల్పిలో, లా ఆఫ్ అట్రాక్షన్లో, సబ్ కాన్షియస్ మైండ్లో వీటన్నిటి గురించి క్లియర్గా మాట్లాడతాను.
ఇప్పుడు మెయిన్ సమ్మరీలోకి వద్దాం. ఇక్కడ మన మైండ్ సెట్ ఏంటి? మన మైండ్ సెట్ అంటే మన ఆలోచనలు, మన హ్యాబిట్స్, మన యాక్షన్స్. ఎప్పుడైతే ఇవి పాజిటివ్గా ఉంటాయో, మనం మంచి బుక్స్ చదువుతున్నాము, మంచి కోర్స్ అటెండ్ అవుతున్నాము, మనం మంచి ఆలోచనలో ఉన్నాము, రైట్ థాట్స్లో ఉన్నాము, రైట్ హ్యాబిట్స్లో ఉన్నాము, ఏం జరుగుతుంది? మీ మైండ్స్ని మీరు మీ మైండ్ని మీరు పాజిటివ్గా ట్యూన్ చేస్తున్నారు. సో ఎప్పుడైతే మనం పాజిటివ్ వర్డ్స్తో మనం సబ్ కాన్షియస్ మైండ్ని ఫీడ్ చేస్తామో మన మైండ్ స్లోగా చేంజ్ అవుతుంది. నీ మైండ్ సెట్ని చేంజ్ చేయాలంటే ఫస్ట్ నీ థాట్స్ని నోటీస్ చేయడం స్టార్ట్ చేయండి. మీ వర్డ్స్, బిలీఫ్స్ ఇవన్నీ కూడా పాజిటివ్ డైరెక్షన్లో ఉండాలి. ఏదైతే మిమ్మల్ని భయంలోకి తీసుకెళ్తుందో దాన్ని రికగ్నైజ్ చేయండి. భయం మిమ్మల్ని డామినేట్ చేయవద్దు my dear friends. డౌట్స్ని అబ్జర్వ్ చేయండి. మీ మైండ్లో ప్లే అయ్యే నెగిటివ్ థాట్స్ని అబ్జర్వ్ చేస్తూ ఉండండి. దాన్ని పేపర్ పైన పెట్టండి, జర్నలింగ్ చేయండి. ఎందుకంటే ఇలాంటి నెగిటివ్ థాట్ ప్యాటర్న్లో మీరు ఉండుంటారు, అది మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతుంది. మైండ్ సెట్ యొక్క పవర్ ఏంటంటే, ఎప్పుడైతే మనం రైట్ డైరెక్షన్లో మన మైండ్ సెట్ని మనం ఎప్పుడైతే మోల్డ్ చేస్తున్నామో ఆటోమేటిక్గా మన మైండ్ సెట్ పాజిటివ్గా వెళ్తుంది. అండ్ యావరేజ్ టాలెంట్తో కూడా ఎక్స్ట్రాడినరీ లైఫ్ని మీరు జీవించవచ్చు. బట్ ఎప్పుడైతే right minds wrong mind set ఉంటుందో రాంగ్ డైరెక్షన్లోకి మనం వెళ్తాము. ఈవెన్ హై టాలెంట్ ఉన్నా సరే ఆ టాలెంట్ వేస్ట్ అవుతుంది. కాబట్టి మీ బ్రెయిన్లో ఉన్న ఇన్సైడ్ రూట్స్ని డైలీ మనం క్లీన్ చేస్తూ ఉండాలి. ఎలాగైతే ఒక చెట్టుకి మనం వాటర్ పోస్తాము, మంచి సన్లైట్ ఇస్తాము, అదేవిధంగా రైట్ థాట్స్తో, మంచి ఎనర్జీతో, మంచి ఇమోషన్స్తో ఎప్పుడైతే మనం ఉంటామో అప్పుడు మాత్రమే మన లోపల ఎనర్జీ చేంజ్ అవుతుంది. సో ఫ్రెండ్స్, మైండ్ సెట్ అనేది మ్యాజిక్ ట్రిక్ కాదు, ఇది ప్రతిరోజు ప్రాక్టీస్ చేయాలి. మీరు ఎప్పుడైతే దీన్ని ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తుంటారో అప్పుడు మాత్రమే మీ మైండ్ సెట్ చేంజ్ అవుతుంది. సో ఫ్రెండ్స్, మరి పెద్ద పెద్ద స్టార్మ్స్ గురించి మనం ఆలోచిస్తాము. మన లైఫ్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి షేక్ అవుతూ ఉంటే మన మైండ్ సెట్ స్ట్రాంగ్గా ఉందన్నట్ట? లేదండి, మన మైండ్ సెట్ చాలా వీక్గా ఉంది. సో ఎంత పెద్ద స్టార్మ్ వచ్చినా కదే సరే, ఎంత పెద్ద తుఫాన్ వచ్చినా సరే, మీరు మాత్రం రూటెడ్గా ఉండాలి, గ్రౌండెడ్గా ఉండాలి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, మనం ఎప్పుడైతే రూటెడ్గా గ్రౌండెడ్గా ఉంటామో అప్పుడు మాత్రమే మనం హైట్స్కి రీచ్ అవుతాం. సో మన మైండ్ సెట్ యొక్క పవర్ ఏంటి? మన థాట్స్ ద్వారా, మన ఆలోచనల ద్వారా, మన ఫీలింగ్స్ ద్వారా మనం ఏదవు ఏదనుకుంటే అది అచీవ్ చేయగలము. మరి మీరేం చేస్తున్నారు? Do it now. Yes, I wish you all the best. ఈ రోజు నుంచే మీ మైండ్ సెట్ని పాజిటివ్గా మార్చుకుంటూ మీ లైఫ్లో ముందుకెళ్ళాలని కోరుకుంటూ మీ coach Narendra signing off and love you all. Thank you so much. And please subscribe this channel and share to your family and friends. Thank you so much.